ఇక మీరు సెలవు తీసుకొని వచ్చును.
చిత్తం మహాప్రభు. జయము జయము హేరోదు మహారాజుకు జయము జయము హేరోదు మహారాజుకు జయము జయము.
ప్రధాన యాజకులారా, గ్రంథంలో యూదుల రాజుగా పుట్టాడనే విషయాన్ని సంబోధించారు. మరి ఆ విషయం జ్ఞానులు తెలుసుకొని మనకు తెలియజేస్తారు. మనం కూడా వెళ్ళి ఆ రాజుని చూచి సంతోషించదాం. మీరు కూడా సెలవు తీసుకుని వచ్చును.
చిత్తం మహాప్రభు.
యూదులకు రాజును నేనుండగా వేరొక రాజు జన్మించుడయా? అసంభవం! ఎవరక్కడ?
చిత్తం ప్రభు.
సైనికులారా, మీరు వెళ్ళి యూదయ, సమరయ తదితర ప్రాంతమందలి 2 సంవత్సరముల కంటే తక్కువ గల వయస్సు మగ పిల్లలందరినీ వదిలించండి పోండి. ఇది రాజాజ్ఞ. వెళ్ళండి. యూదుల రాజంట ఈ హేరోదు సింహాసనాన్ని పరిపాలిస్తారంట. ఈ హేరోదుతో పెట్టుకుంటే పులి నోట మేక పిల్ల పడ్డ సామెత కాగలదు.
యాపిల్ బాబుని వేసుకోర్రి, యాపిల్ బాబుని వేసుకోర్రి. ఏం ఏడవాడు, మంచిగా ఆడుకుంటాడు. యాపిల్ బాబుని వేసుకోండి, మంచిగా ఆడుకుంటాడు.
ఈయన తీసుకోమంటే నిజంగానే అర్థమవుతుంది మరి జనాలకు కూడా.
ఈయనను ఎత్తుకోరా, ఈయనను ఎత్తుకో. ఏం కాదు, ఏడవాడు ఏడవాడు.
పోదాము పదరండోయ్ బెత్లెహేం పురమునకు, పోదాము పదరండోయ్ బెత్లెహేం పురమునకు, పోదాము పదరండోయ్ బెత్లెహేం పురమునకు, పోదాము పదరండోయ్ బెత్లెహేం పురమునకు.
అరే అరే మన రక్షకుడు, అరే మన రక్షకుడు సార్ ఎంత ముద్దుగా ఉన్నాడు వచ్చి.
మామ ముట్టుకోకు.
అరే ఏమైందిరా ఇప్పుడు? అరే మన రక్షకుడు ఎంత మంచిగా ఉన్నాడు. అరే మన రక్షకుడికి ఏం తెచ్చినావు ఇద్దాం పట్రా.
త్వరగా.
రక్షకుడా, ఈ కట్ట తీసుకొని నా పెళ్ళం బిడ్డను సల్లాదు.
అరే పెద్దోడమ్మ నువ్వేవా?
నా పిల్లని చల్ల, నా పిల్లని చల్లదు. రక్షకుడా, ఈ బలిసిన గొర్రె పిల్ల తీసుకొని నన్ను నా పిల్లని చల్లయుడు.
మంచిగా వండుకున్నాడు చూస్తాడు చూడు.
తూస్తిమి ఓరా రాత్రి వింత తారహు రాజతేజరమ్యమౌ పశ్చిమాంబు పోయి పోయి నార్పు పూర్ణ కాంతితో నేనర్పింతు బంగారము స్తుతికి పాత్రుండైన ప్రభు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఓ రాత్రి వింత తారహు రాజతేజరమ్యమౌ పశ్చిమాంబు పోయి పోయి నార్పు పూర్ణ కాంతితో నేనర్పింతు సాంబ్రాణిని ధూపపాత్రుండైన ప్రభు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
రాత్రి వింత తారహో రాజతేజరమ్యమో పాచిమాంబు పోయి పోయి నార్పు పూర్ణ కాంతితో నేనర్పింతు బోళమును తుని మహిమ కల్గున్గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.